Hi guys, how are you all? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. నేను రైటర్ అని నేను చెప్పను, ఎందుకంటే నా చదువుకి నేను అలా అనకూడదు. సో ఏదో నా తెలివితేటలతో, నా మైండ్ సెట్తో ఏదో మ్, కొన్ని పాటలు రాసుకొని ఉన్నాను. ఇంకా మీరు అవకాశం ఇచ్చి ఎవరైనా మంచి ఎడిటర్ ఉండి నాకు కాంటాక్ట్ అయితే అవకాశం ఇస్తే ఇంకా చాలా పాటలు చక్కగా రాసి మీకు ఇస్తాను. దానికి చక్కగా మ్యూజిక్ యాడ్ చేసి వీడియో తయారు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి, యూట్యూబ్లో కావచ్చు ఎక్కడైనా అప్లోడ్ చేసి నలుగురు వినే విధంగా చేకూరుస్తారని, ఈ అవకాశాన్ని నాకు కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను కువైట్లో గల్ఫ్లో పనిచేస్తున్నానండి. నాకు టైం లేదు, నాకు చేత కాదు, ఎడిటింగ్ చేత కాలేదు. సో పాటలు ఊరికే పాడుకుంటూ పోతే బాగుంటలేదు. చక్కగా మ్యూజిక్ యాడ్ చేసి ఎవరైనా సరే ఎడిటర్ ఎవరైనా సరే నాకు కాంటాక్ట్ అయితే చక్కగా మ్యూజిక్ యాడ్ చేసి ఒక వీడియో తయారు చేసి పెడితే పది మంది వినేలాగున మ్, వింటే బాగుంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ గల్ఫ్లో నేను పనిచేస్తున్నాను, డ్రైవర్గా పనిచేస్తున్నాను. సో నాకు ఎవరైనా ఈ అవకాశాన్ని కల్పిస్తే మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటానండి. దయచేసి నాకు ఈ చక్కటి అవకాశాన్ని ఎవరన్నా ఎడిటర్ ఉంటే నాకు చక్కగా కాంటాక్ట్ అవ్వండి, అవకాశాన్ని కల్పించండి, కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ నెల్లూరోడు. జై హింద్.